హలో అందరికీ నమస్తే, నేను మీ Swapna. Welcome back to my channel. ఈరోజు నా ఛానల్లో ఒక మంచి స్నాక్ ఐటమ్ అండి. అదేంటో అనుకుంటున్నారా? muramurala laddu అండి. ఉన్న పిల్లలకైతే మేబీ ఎవరికి తెలియకపోవచ్చు, అరాకొర ఎక్కడైనా తెలిసి ఉండొచ్చు. కానీ నైంటీస్లో పుట్టిన వాళ్ళకైతే muramurala laddu అంటే ఒక పెద్ద స్నాక్ ఐటెం లాగా అందరికీ చాలా ఈజీగా చాలా సింపుల్గా ఈ రెసిపీ చేసుకోవచ్చండి. ముందుగా ఈ రెసిపీ కోసము ఈ కడాయిలోకి సన్నగా తరిగి పెట్టుకున్న ఒక కప్పు నిండా బెల్లం తురుము నేను తీసుకున్నానండి. ఈ బెల్లం తురుగుని దీనిలో వేసుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో మాత్రం పెట్టుకుని దీన్ని ఉడికించుకోవాలండి. వేడికి బెల్లం మొత్తం మెల్ట్ అయిపోతుందండి. మెల్ట్ అయ్యే కొద్దీ బెల్లం పాకంలాగా అవుతుంది. కానీ ఆ పాకంలో వాటర్ పోసుకుంటేనే పాకం మంచిగా అవుతుంది. పాకంలో వాటర్ వేసుకోకపోతే పాకం మాడిపోయే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. సో దానికోసము ఓన్లీ టూ స్పూన్స్ మాత్రమే వాటర్ పోసుకోవాలి. ఈ పాకంలో చిన్న చిన్న బుడగలు వస్తాయండి. ఆల్మోస్ట్ ఈ పాకం మనకి ముదురు పాకం వచ్చేలాగా మనం తయారు చేసుకోవాలి. ముదురు పాకం అంటే ఈ విధంగా గ్లాసులో వాటర్ పోసి ఆ పాకాన్ని పోసినట్లయితే గ్లాసీ గ్లాసీ సౌండ్ వస్తుందండి. అప్పటి వరకు ఈ ఈ పాకాన్ని మనం ఉంచుకోవాలి. చూసారు కదండి వీడియోలో అది ఏ విధంగా గ్లాసీ గ్లాసీ సౌండ్ వస్తుందో. ఆ పాకము ఆ విధంగా రెడీ అయ్యే వరకు మనం ఉడికించుకున్న తర్వాత అది స్టవ్ బంద్ చేసి వెంటనే మనము muramuralu వేసుకోవాలండి దీనిలోకి. ఈ మురమురాల క్వాంటిటీ అనేది ఏం లేదండి, మనం పాకాన్ని బట్టి కూడా మనం muramuralu యాడ్ చేసుకోవచ్చు. పాకంలో వేసిన మురమురాలన్నీ ఆ పాకం మొత్తానికి బాగా పట్టేలా ఒక్కసారి బాగా మిక్స్ చేసుకోనండి. మనం బెల్లం కలరు ఏ విధంగా ఉందో మనం వేసిన muramuralu కూడా అదే కలర్లోకి చేంజ్ అయిపోతుంది. ఈ పాకంలో వేసిన muramuralu బెల్లము muramuralu కలిసి ఒక ముద్దలాగా ఫామ్ అవుతుందండి. అప్పటి వరకు మనం ఇట్లా మొత్తం కలిపినట్లయితే మనకి చేసుకున్నప్పుడు muramuralu ఉండ చాలా ఈజీగా వచ్చేస్తుంది మనకి. చూసారు కదండి వీడియోలో muramuralu అలానే బెల్లం పాకంలో కలిసి ఎంత చక్కగా అయిందో. ఇదే స్టేజ్లో ఉన్నప్పుడు రెండు చేతులకి ఆయిల్ అప్లై చేసుకుని వేడి వేడిగా ఉన్న టైంలోనే మీకు సైజు ఎంత కావాలో ఆ సైజులో అయితే ఉండలు చేసుకోనండి. కొంచెం వేడి పట్టని వాళ్ళైతే కొంచెం కష్టం అండి, తొందరగా అది ఎండిపోతుంది. ఇద్దరు కనుక ఉన్నట్లయితే ఈ లడ్డూలు చాలా ఈజీగా చేసుకోవచ్చండి. బెల్లం పాకం బాగా ముదిరిపోయినట్లయితే ఈ మిక్చర్ అంతా కొంచెం గట్టిపడిపోతుందండి. ఆ టైంలో ఒకసారి వేడి చేసినట్లయితే ఆ వేడికి బెల్లం మొత్తం మెల్ట్ అయ్యి మళ్ళీ మనం ఫస్ట్లో ఏ విధంగా తయారు చేసుకున్నామో అదే విధంగా వస్తుందండి. గట్టిగా అయిపోయిందని చెప్పేసి ఎట్లాంటి టెన్షన్ అయితే తీసుకోవద్దు. laddu చుట్టే టైంలో ఆ మిక్చర్ అంతా చాలా వేడిగా ఉంటుందండి. అదే వేడి టైంలో ఉన్నప్పుడు laddu చుట్టుకోవాలి. కొంచెం కనుక చల్లబడితే laddu చేయడం అంత చేతనవ్వదండి. మీరు కనుక ఎక్కువ వేడి పట్టినట్టయితే లడ్డూలు ఈజీగా చేసుకోవచ్చు. వేడి పట్టలేని వాళ్ళు ఉంటారండి చాలామంది. ఇద్దరు సపోర్ట్ తీసుకుని మనం చేసినట్లయితే లడ్డూలు చాలా ఈజీగా అయిపోతాయండి. ఎక్కడ అతుక్కోవు, ఎక్కడ గట్టి పడవు, ఈజీగా వచ్చేస్తుందండి. చూసారు కదండి వీడియోలో, నాకు చాలా కష్టమైంది మొత్తం చేయడానికి.
ఈ వీడియోలో చూసినట్లయితే ఎంత మంచిగా వచ్చింది చూడండి ఒక్కసారి. మీ పిల్లలకి కానీ మీ ఇంట్లో పెద్దవాళ్ళు కానీ బయట వస్తువులు ఏం పెట్టుకోకుండా ఇంట్లో చేసిన హోమ్ మేడ్ muramuralu, ఇట్లా హోమ్ మేడ్ రెసిపీ చాలా ఉన్నాయండి. ఇలా ఒకసారి మీ పిల్లలకి మీరు చేసి పెట్టి ఇవ్వండి, వాళ్ళు చాలా ఇష్టంగా తినేస్తారు. ఇంతేనండి వీడియో. చాలా ఈజీ రెసిపీ అండి, ఈజీగా చేసుకోవచ్చు. చేతికి ఆయిల్ అప్లై చేసుకుంటే సరిపోతుందండి, ఈజీగా రెసిపీ చేసుకోవచ్చు. మీలో ఎవరైనా ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసము నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Thank you.